కేంద్ర ప్రభుత్వంపై ఢిల్లీ విమానాశ్రయం దావా వేయడం సంచలనం రేకెత్తించింది. రక్షణ శాఖకు చెందిన విమానాశ్రయంలోకి వాణిజ్య విమానాలను అనుమతించడాన్ని సవాల్ చేస్తూ జీఎంఆర్ సంస్థ దావా వేసింది. గజియాబాద్ విమానాశ్రయంలోకి వాణిజ్య విమానాలను అనుమతిస్తే ఢిల్లీ విమానాశ్రయం ఆర్థికంగా నష్టపోతుందని ఆరోపించారు. ఈ విషయంపై మార్చి పదిన న్యాయస్థానంలో దావా దాఖలు చేసినట్లు పేర్కొంది జీఎంఆర్ సంస్థ. ప్రయాణికుల రద్దీ ఎక్కువగా లేకపోతే ఒక విమానాశ్రయానికి మరో విమానాశ్రయానికి మధ్య నూట యాభై కిలోమీటర్ల దూరం ఉండాలనే నిబంధనలను ప్రభుత్వం ఉల్లంఘించిందని అధికారులు దావాలో పేర్కొన్నారు. ఢిల్లీ ఎయిర్పోర్టుకు దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న హిండన్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నుంచి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమాన సర్వీసులు కొనసాగుతున్నాయన్నారు. ప్రభుత్వం ఇచ్చిన అనుమతిని వెనక్కి తీసుకోవాలని కోర్టును కోరారు. కాగా ఈ విషయంపై భారత విమానయాన మంత్రిత్వ శాఖ స్పందించాల్సి ఉంది.